తీసుకెళ్తా నేను. నిజం.
తీసేస్తున్నా,
తీసేయి, తీసేయి, తీసేయి.
తీసేస్తా,
ఎక్కడ వద్దు, ఇక్కడ తీసేయి.
ఆడ తీసేస్తాం దా.
వద్దయ్యా, నువ్వు తీసేయవయ్యా, నువ్వు తీసేయి. హనుమంతుని వేషం వేసుకొని ఎట్లా అడుక్కుంటావయ్యా నువ్వు?
అయ్యో
ఏంటది?
ఏందమ్మా, నానేం చేసిన?
ఏ నాలుగేం చేసినది తేముందు.
ఏ నానేం చేసిన చెప్పమ్మా.
నువ్వు ముస్లిం అయితేనే ఇలా చేస్తావు, హిందూ అయితే నువ్వు ఇంత చేయవు నువ్వు.
అయ్యో సత్యంగా అమ్మా, దేవుని సత్యంగా.
అవును, లేదు ఇంకొక క్రిస్టియన్, లేదు క్రిస్టియన్ అన్న అయిండాలా. అంత రెండు కాకుండా నువ్వు మా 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 హనుమంతుని ఇంత అవమానం చేయవు నువ్వు.
అయ్యో అయ్యో దేవుని సత్యంగా అట్ట ఇది లేదమ్మా.
నో, ఆ మాటలు కాదు, తీసేయది, తీసేయి వేషం. ఫస్ట్ వేషం తీసేయి ఫస్ట్. నేను ఎత్తి మీద గుడ్డ అది తీసేయి, నిన్ను చూడాలి నేను ఒకసారి.
తీసుకోండి.
తీసేయి, మాలలు తీసేయి, మాలలు తీసేయి. చెప్పు నాకు, ఇంకెప్పుడు ఈ వేషం వేయనని చెప్పు, చెప్పు.
ఏమమ్మా వృత్తి ధర్మం అమ్మా ఇది,
వృత్తి ఏంటి వృత్తి? మీ మీకు రాసిచ్చినామా?
ఏమో కళాకారులమ్మా.
మీకు రాసిచ్చినామా మేమేమన్నా? మా హిందూ ధర్మంలో దేవతల వేషం.